Hello everyone, welcome to K S R Jewellers in Guntur అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు లైట్ వెయిట్లో హారం కలెక్షన్ షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా మనకి ప్లెయిన్లో ఉన్నాయండి. జస్ట్ అక్కడక్కడ ఎనామిల్తో డిజైనింగ్ చేసిన కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసి చాలా బాగుందండి. Thirty two and half grams of weight పడుతుంది.
అండ్ కే
కేఎస్ఆర్ జ్యువెలర్స్లో ఎనీ ఐటమ్ కూడా ఎయిట్ పర్సెంటేజ్ వేస్టేజ్ మాత్రమేనండి and no making charges. And ఇందులో ఏవైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు దగ్గరగా ఉన్న షాప్లో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ చాలా మంది లైట్ వెయిట్ కలెక్షన్ అడుగుతున్నారండి. వితౌట్ బ్యాక్ చైన్తో వచ్చాయి కలెక్షన్స్ అన్నీ కూడా.
అండ్ ఈ వీడియోలో ఉన్న
ప్రైస్లోనే మీకు వేస్టేజ్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుందండి. సపరేట్గా వేస్టేజ్ ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ జిఎస్టీ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. పర్ గ్రామ్కి వచ్చేసి టూ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రాగా పడుతుందండి. అండ్ ఈరోజు వచ్చేసి మీకు గోల్డ్ రేట్ కూడా మెన్షన్ చేస్తున్నాను. Twenty two carats one gram వచ్చేసి ఎయిట్ థౌజండ్ ట్వంటీ రూపీస్ ఉందండి without G S T. G S T two hundred forty rupees అనేది ఎక్స్ట్రాగా పడుతుంది. అండ్ ఇంత తక్కువ వేస్టేజ్ నో మేకింగ్ ఛార్జెస్ అంటే బయట ఎక్కడ ఇవ్వరండి. రెండు మూడు షాప్స్ కూడా ఎంక్వైరీ చేసుకోండి. మీరు తీసుకునే ఐటమ్కి ఎంత వేస్టేజ్ పడుతుంది, మేకింగ్ ఛార్జెస్ ఎలా వేస్తున్నారు అన్ని కంపేర్ చేసుకున్న తర్వాత కేఎస్ఆర్ జ్యువెలర్స్ అనేది రండి. వీడియో ఎండింగ్లో షాప్ అడ్రస్ అట్లనే ఫోన్ నెంబర్ ఇచ్చాను. అండ్ గోల్డ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. మంత్లీ ఎవరైనా కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు అండి. Thousand, five thousand, ten thousand ఎంతైనా సరే కట్టుకోవచ్చు. అలాగే స్టోన్ ఐటమ్స్ ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నట్లయితే కేవలం సిక్స్ పర్సెంటేజ్ వేస్టేజ్కి కస్టమైజ్ చేయిస్తున్నారండి. స్టోన్ వెయిట్ అనేది సపరేట్గా లెస్ చేస్తారు. స్టోన్ కాస్ట్కి మాత్రమే మనీ అనేది తీసుకుంటారండి. అలాగే మీ దగ్గర ఏ మోడల్ ఉన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు ఎయిట్ పర్సెంట్ వేస్టేజ్కి. నక్షి కానీ యాంటిక్ కానీ అలాగే పచ్చి డిజైన్లో కానీ ఏది కస్టమైజ్ చేయించుకున్నా వడ్రాణం చేయించుకున్నా సరే కేవలం eight percent wastage మాత్రమేనండి.
and nine one six
hallmark jewellery అండి. విత్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అండ్ ఫ్యూచర్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి గోల్డ్ విషయంలో. మీరు బయట ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. అండ్ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అంతకు మూడు రెట్లు ఇస్తామన్నారండి. అలాగే ఏదైనా డిజైన్ నచ్చింది కొరియర్ చేయాలన్నా కూడా చేస్తారండి. అలాగే మీకు ఎంత వెయిట్లో కావాలన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
and
new designs అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. షాప్కి అయితే విజిట్ అవ్వండి. అండ్ వీడియోస్ చూసి చాలామంది కస్టమర్స్ కూడా వచ్చారండి. యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా గోల్డ్ కూడా తీసుకున్నారు. అండ్ ఇంకా ఏమైనా మోడల్స్ కానీ డిజైన్స్ కావాలి కావాలి అంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను.